హాయ్ ఫ్రెండ్స్, జై జగన్, జై జై జగన్. జగనన్న తన పంతా మార్చుకున్నాడు. 2.0 ఈసారి చూపిస్తా అంటున్నాడు. 2.0 ఎవరికి చూపిస్తాడంటే వైసీపీ కార్యకర్తలకి 2.0 కాదు చూపించేది. వైసీపీ కార్యకర్తల మీద, వైసీపీ పార్టీ సానుభూతి పరుల మీద, జగనన్నను అభిమానించే అభిమానుల మీద ఎవరైతే రాక్షస దాడులు, ఇళ్ల కూలగట్టడాలు, వారి వస్తువులను ధ్వంసం చేయటం, వారి ఇళ్లని తగలబెట్టడం, ఇలాంటి ఎవరైతే చేస్తున్నారో వారికి జగన్మోహన్ రెడ్డి 2.0 చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి ఇన్ని రోజులు అంబేద్కర్ రాజ్యాంగాన్ని ప్రజలకు చూపించాడు. కానీ కొంతమంది కోరుకున్న రాజారెడ్డి రాజ్యాంగాన్ని తప్పక 2.0లో చూపిస్తాడు. జగన్మోహన్ రెడ్డి రాజశేఖర రెడ్డి కొడుకును చూపించాడు, కానీ ప్రజలకే రాజారెడ్డి మనవణ్ణి చూపించాలని చాలామంది కళ్ళకంటున్నారు. ఆ కళలు నెరవేరుస్తాడు. జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు మనమే ఉంటాం అని అన్నది దాని అర్థం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు ప్రజల్ని సుఖశాంతులతో కష్టాలకి దూరంగా ఉంచి సుఖంతో మంచిగా వారి జీవితంలో చదువు, విద్య, వైద్యం అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో ఒక తరం అంటే కనీసం 10 ఏళ్ళు, ఇంకొక తరం 10 ఏళ్ళు, ఇంకొక తరం 10 ఏళ్ళు, అలా 2-3 తరాలు మంచిగా ఉంటేనే సమాజం మొత్తం, వ్యవస్థ మొత్తం మారిద్ది. కాబట్టి ఆ ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 30 ఏళ్ళు మనమే ఉంటామంటున్నారు. అంతేగాని ఆయనకి అధికార దాహంతో కాదు, అధికార మోహంతో కాదు, ప్రజలకు మంచి చేయాలి అనే ఒకే ఒక్క సేవతో మనం 30 ఏళ్ళు ఉంటాం అనే ఉద్దేశంలో వచ్చేలాగా చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి ఈసారి 2.0 అంటే తప్పక రాజారెడ్డి మనవణ్ణి చాలామందికి చూపిస్తారని ఆశిస్తున్నాం, చూపించాలని కూడా కోరుకుంటున్నాం. జై జగన్, జై జై జగన్.